కరెక్ట్గా 10 నిమిషాలకి నేత్ర తిరిగి వచ్చి జై పక్కనే కూర్చుంది. తను కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఏమండి చెప్పండి, ఏంటప్పుడే తిరిగి వచ్చేసావు? మీ అత్తమ్మని ఓదార్చాలి, తినిపించాలి. ఒక గంట వరకు రావనుకున్నానే. సారీ, నన్ను అపార్థం చేసుకోవడం నీకేం కొత్త కాదు కదా. నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది. సారీ అండి, అత్తమ్మని అలా చూసేసరికి బాధ అనిపించింది. సరేలే, ముందు భోజనం చెయ్యి. మీరు తిన్నారా? బాగా మెక్కే వచ్చానులే, నువ్వు తిను. అబ్బా, బాగానే ఎత్తి పొడుస్తున్నారు ఆడపిల్లలా. రండి, ఇద్దరం కలిసి తిందాం. ఇదేంటి? ఓ, భోజనం తీసుకువచ్చారా? సరే ఉండండి, నేనే తినిపిస్తాను మీకు. ప్లేట్ తీసుకుని అన్నం కలిపి తినిపించి. నా బంగారు కదూ, ప్లీజ్ తినండి. వద్దు. మరేం కావాలి? ఏమీ అవసరం లేదు, నువ్వు తిను. నీకు ఏం కావాలో నాకు తెలుసు కదా. జైకి దగ్గరగా జరిగి చెంప మీద ముద్దు పెట్టింది. తనలో తానే నవ్వుకుంటూ నేత్ర వైపు చూశాడు. సరిపోతుందా? సరిపోదు. ఇంకోటి ఇవ్వనా? ఇంకోటి కాదు, ముద్దకో ముద్దు చొప్పునిస్తే తింటాను. ఇది మరీ అన్యాయం శ్రీవారు. అయితే నేను తిన్ను, వెళ్ళి పడుకుంటా. వద్దు, ఇస్తాలేండి. గుడ్, మరి కానీ. కృష్ణ లైట్స్ ఆఫ్ చేసుకుని గదిలో కూర్చున్నాడు. రాధిక లైట్స్ ఆన్ చేసి కృష్ణ దగ్గరికి వచ్చి కూర్చుంది. మీరేం తప్పు చేయలేదు డాడ్, ఓడిపోయిన మీ ప్రేమని గెలిపించుకోవాలని చూస్తున్నారు అంతే. తప్పు అని భావిస్తే నేనే చెయ్యను రాధి. నేను ఆలోచిస్తుంది రాధ గురించి, తను ఎలా ఉందో. అమ్మ బానే ఉంది డాడ్, భోజనం చేసి పడుకుందంట. నీకెలా తెలుసు? నేత్ర ఫోన్ చేసింది. ఇంకో విషయం చెప్పనా? అన్నయ్యే అమ్మకి అన్నం తినిపించాడంట. కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అన్నయ్య తన గురించి ఏమనుకుంటాడో అనే కదా అమ్మ భయపడేది. ఇప్పుడు రిలాక్స్ అయ్యి ఉంటుందిలే డాడ్. సరే, నువ్వు వెళ్ళి పడుకోరాది. డాడ్ మీరు భయపడకు, నేనేం అప్సెట్లో లేను. అది కాదు డాడ్, అమ్మని పెళ్లి చేసుకుంటానని చెప్పారు, అది నిజమే కదా? అంటే ధీరజ్ గారు అమ్మని ఇబ్బంది పెడుతున్నారని మీరు అలా చెప్పారా? లేక? కాదు, తనను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాయి చెప్పాను. డాడ్ నిజంగానా? ఒకసారి తన చెయ్యి వదిలేసి తప్పు చేశాను రాది. దాని ఫలితం తన జీవితాన్ని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయింది. కనీసం ఇప్పుడైనా తనకి తోడుగా నీడగా ఉండాలి అనుకుంటున్నాను. వావ్ డాడ్, నిజంగా మీరు గ్రేట్, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఇక అమ్మ కూడా ఒప్పుకుంటే మీ పెళ్లికి ఎలాంటి అడ్డంకి ఉండదు. నేను రాధతో మాట్లాడాలి. రేపు తనని గుడికి తీసుకురమ్మని నేత్రతో చెబుతావా? అలాగే డాడ్, నేను చెప్తాను. సరే వెళ్ళి పడుకో. అలాగే డాడ్, గుడ్ నైట్. నేత్ర జై భోజనం చేసి బెడ్ మీద కూర్చున్నారు. జై ఫోన్ మాట్లాడుతున్నాడు. నేత్ర ఆలోచిస్తూ ఉంది. అత్తమ్మ పెళ్లి గురించి ఈయనతో ఎలా చెప్పాలి? ఒప్పుకుంటారా లేదా అడ్డుపడతారా? ఈయనతో అన్ని విషయాలు మాట్లాడగలుగుతున్నా, కానీ ఈ విషయం ఎందుకు మాట్లాడలేకపోతున్నా? జై ఫోన్ కట్ చేసి నేత్రను చూశాడు. నేత్ర, ఏమైంది? ఏం లేదు, మీతో కొంచెం మాట్లాడాలండి. ఏంటి? అత్తమ్మ కృష్ణ గారు రేపు మీటింగ్ ఉంది నేత్ర, త్వరగా లేవాలి, పడుకో.
అది కాదండి, చెప్పానుగా మీటింగ్ ఉందని, పడుకో. లైట్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకున్నాడు. నేత్ర ఆలోచిస్తూనే పడుకుని కళ్ళు మూసుకుంది. ఈయనకి ఇష్టం లేదా? అందుకే మాట దాటేస్తున్నారు. ఇప్పుడేం చేయాలి? ఈయన ఒప్పుకుంటే గాని అత్తమ్మ పెళ్లికి ఒప్పుకోదు. భగవంతుడా, నువ్వే హెల్ప్ చేయాలి. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? మీరు ఎలాగో మాట్లాడే ఛాన్స్ ఇవ్వడం లేదు కదా. అది సరే, నీకెలా ఉంది? నీరసం తగ్గిందా? లేదు, ఎక్కువయ్యింది. అవునా? రేపు మీటింగ్కి నువ్వు అటెండ్ కావాలి నేత్ర. పర్లేదు, వస్తాను. ఓకే కదా? ఓకే, సరే పడుకో. తన్ని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు. నేత్ర ఆలోచనలతో సతమతమవుతూనే నిద్రలోకి జారుకుంది. ఉదయాన్నే హడావిడిగా ఆఫీస్కి చేరుకున్నారు నేత్ర, జయదేవ్. అప్పటికే మీటింగ్ ఏర్పాట్లు పూర్తి చేసి బయటికి వచ్చాడు అజయ్. ఫైల్స్ అన్నీ నేత్ర చేతికి ఇచ్చి జైని తీసుకుని లోపలికి వెళ్ళాడు అజయ్. జై, నువ్వేం చేస్తున్నావు? అసలేంటి ఇదంతా? తర్వాత వివరంగా చెబుతాను. అది కాదురా, నువ్వు ఆలోచించే చేస్తున్నావా, కోపంలో చేస్తున్నావా? నాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ రా, రాధమ్మ గురించి ఆలోచించు. మీటింగ్కి టైం అవుతుంది, వెళ్దామా? జై మీటింగ్ హాల్ వైపు వెళ్లడంతో అజయ్ అసహనంగా అక్కడే నిలబడిపోయాడు. లోపలికి వెళ్తున్న జైని చూస్తూ అజయ్ దగ్గరికి వచ్చింది నేత్ర. అన్నయ్య, ఏమైంది? వాడేం చేస్తున్నాడో నీకు చెప్పలేదా? లేదే, మీటింగ్ ఉంది, నువ్వు కూడా రావాలి అన్నారు అంతే అన్నయ్య. ఇంతకీ విషయం ఏంటి? ధీరజ్ గారి కంపెనీ లాస్లో ఉంది కదా, జై ఆయనకి హెల్ప్ చేస్తున్నాడు. ఏమంటున్నారు అన్నయ్య? అత్తమ్మ అడిగితే కుదరదు అని చెప్పారు కదా, ఇప్పుడు కుదిరిందిలే. అసలు వీడేం ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఆ ధీరజ్ గారికి బుద్ధి చెప్పే ఛాన్స్ వచ్చింది అనుకున్నాను, కానీ వీడు ఆయన కంపెనీ మీద అప్పుల్ని తీర్చి దానికి బదులుగా మన కంపెనీలో ఉన్న ఆయన 20% సేల్స్ని జై పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాడు. వాట్? అదే కదా నాకు అర్థం కాని విషయం. ఆ ధీరజ్ గారి అప్పుల వాల్యూ 60 కోట్లు, దానికి బదులుగా వీడు తీసుకుంటున్న షేర్స్ వాల్యూ 30 కోట్లు కూడా ఉండదు. అసలు వీడి మైండ్లో ఏముందో అర్థమై చావడం లేదు. ఈ విషయం అత్తమ్మకి తెలిస్తే ఆయన ధీరజ్ గారికి దగ్గరవుతున్నారు, తనకి దూరం అయిపోతారు అని భయపడతారన్నయ్య. నాకు అదే టెన్షన్గా ఉంది నేత్ర, నువ్వైనా వాడికి అర్థమయ్యేలా చెప్పు. మీ మాటే వినలేదు అంటే ఇక నా మాట ఏం వింటారు? ఏమో ఏం జరుగుతుందో. సరే, మీటింగ్కి టైం అయినట్టుంది, వెళ్దాం పదా. నేత్ర ఆలోచిస్తూనే మీటింగ్ హాల్లోకి వచ్చింది. ధీరజ్, విశ్వ లోపలికి వచ్చారు. విశ్వ నేత్రను చూసి నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. ఆ చూపులో గెలిచాను అన్న ఆనందం కనిపిస్తుంది. ఆ విశ్వ మీద కంటే జై మీద ఎక్కువ కోపంగా ఉంది నేత్రకి. కాసేపటికి మీటింగ్ స్టార్ట్ అయ్యింది. జై ఫైల్స్ కోసం నేత్ర వైపు చూసేసరికి తను కళ్ళు తిరిగి పడబోతూ కనిపించింది. వెంటనే పైకి లేచి తన్ని పట్టుకున్నాడు. నేత్ర, నేత్ర, ఏమైంది? జయదేవ్ గారు ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. సారీ, మీటింగ్ రేపు చూద్దాం అని చెప్పి నేత్రని ఎత్తుకుని బయటికి వెళ్ళిపోయాడు. ధీరజ్, విశ్వ కోపంగా పైకి లేచి నిలబడ్డారు. ఛా, ఒక్క 5 నిమిషాలు ఉండుంటే మన పని పూర్తయ్యేది డాడ్. సరేలే, జై హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నాడు కదా, ఇవాళ కాకపోతే రేపు వెళదాం పదా. ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అజయ్ మిగిలిన షేర్ హోల్డర్స్కి సర్ది చెప్పి పంపించి తను కూడా హాస్పిటల్కి బయలుదేరాడు.